ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే శ్రీ వీరబ్రహ్మం గారి జీవిత చరిత్ర గురించి అయితే మనము విందాము. ముందు ప్రథమ అధ్యాయం ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే సమోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ ప్రవేశికలు చెప్తూ ఉన్నారు స్వామి గురించి. స్వామి kaljnanam రచించారు vira brahendra swami వారి గురించి అందరికీ తెలిసిందే. స్వామి జీవిత చరిత్ర గురించి ఒకసారి మనము విందాము. అదేంటంటే అండపిండ బ్రహ్మాండ నమ్మిళితమైన ఈ విరాట్ విశ్వమందు సద్యోజాతము అని పిలువబడే తూర్పు ముఖంగా మను విశ్వకర్మ అయిన మహాశివుడు ఉద్భవించాడు. వామదేవం అని పిలువబడే దక్షిణముఖంగా మయ విశ్వబ్రహ్మ అయిన విష్ణుమూర్తి ఉద్భవించాడు. అఘోరమని పిలువబడే పశ్చిముఖంగా త్వష్ణ విశ్వబ్రహ్మ అయిన చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించాడు. తత్పురుషము అని పిలువబడే ఉత్తరముఖంగా శిల్ప బ్రహ్మ అయిన ఇంద్రుడు ఉద్భవించాడు. ఈశాన్యము అని పిలువబడే ఊర్ధ్వముఖంగా విశ్వజ్ఞ బ్రహ్మ అయిన సూర్యుడు ఉద్భవించాడు. ఈ ఐదు ముఖాలు యందు ఉద్భవించిన వీరి పంచబ్రహ్మలు అంటారు. వీరు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము. ప్రణము వలన పంచవేదములకు మూల పురుషులుగా ఉద్భవించి సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములను ఐదు కర్మములకు కర్తలైనారు. ఈ పంచబ్రహ్మలలో మనుబ్రహ్మ అయిన మహాదేవుడు కైలాసమునందు, మయబ్రహ్మ అయిన విష్ణువు వైకుంఠమునందు, త్వష్ట అయిన బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ సత్యలోకమునందు, శిల్ప బ్రహ్మ అయిన దేవేంద్రుడు స్వర్గములోకనందు, విశ్వజ్ఞ బ్రహ్మ అయిన ఆదిత్యుడు సూర్యలోకమునందు వసిస్తూ ఈ విశాల విశ్వమునందున్న 14 భువనములను పరిపాలిస్తూ ఉన్నారు. భూమాత వైకుంఠముకు వచ్చుట అనేది విందాం. ద్వాపరయుగమునందు కురుక్షేత్రమునందు శ్రీకృష్ణ భగవానుడు తన భక్తుడైన పార్థునికి గీతోపదేశం చేస్తూ యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదా స్థానం సృజామ్యహం.
అని చెప్పి ఉన్నారు కదా. అయితే ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగ యుగ అంటే సజ్జను రక్షించుటకు, దుర్జను శిక్షించుట కొరకు, ధర్మము నెలకొల్పుట కొరకు నేను ప్రతి యుగమునందును అవతరించును. ఈ విధంగా ప్రతి చేసిన మహావిష్ణువు కృతయుగమునందు మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన అవతారముల త్రేతాయుగమునందు రామ పరశురామ అవతారములను, ద్వాపర యుగమునందు శ్రీకృష్ణ అవతారములు, కలియుగమునందు బుద్ధ అవతారమును ధరించి ధర్మ సంస్థాపన గావించాడు. కానీ కలియుగమునందు భూలోకమున అంతకంతకి అధర్మము పెచ్చురెల్లి పాపాత్ములు, కఠినాత్ములు, క్రూరాత్ములు, కర్మధూరులు, అధర్మవర్తనులు, స్వార్థపరులు పెరిగిపోయి భూలోకము యావత్తు పాపభరితమైంది. మానవులు ఆచరిస్తున్న అనేక అనేక పాపములు భారమును భరించలేక ఒకనాడు భూదేవి తన నాథుడైనంత నా జగన్నాథితో మొరపెట్టుకోవడానికి వైకుంఠానికి వెళ్ళింది. అలా వైకుంఠపురమునందు అద్భుతమైన సౌధము కల అనేక అనేక నవరత్న ఖచ్చిత గోపుర ప్రాకార కుడ్యములచే వజ్రములచే అలంకరింపబడిన కవాటముల చేతను, మౌక్తిక వైడూర్య మాణిక్యముల చేతను, మండపము చేతను, చిత్రాతి విచిత్రములైన సభా భవనముల చేతను శ్రీమన్ మహాలక్ష్మి సహిత శ్రీమన్నారాయణుని విభమునకు తగినట్లుగా అలరాడుతూ ఉన్నది. ఆ భవనమును అనేక మంది దివ్య శస్త్రాస్త్ర సంపన్నులైన వైకుంఠవాసులు కావలి కాయుచు ఉన్నారు. వారు భూదేవిని గాంచి ముకుళిత హస్తధ్వనులై ఆహ్వానపూర్వక వందనములు అర్పించసాగారు. భూదేవి దుఃఖ భారాన్ని లోలోపనే అణుచుకుంటూ నిర్లిప్తంగా వారి వందనములను స్వీకరిస్తూ ఒక్కొక్క భవనమును మండపమును దాటుతూ వైకుంఠ భవనం ముందు ఆగింది. ఆ భవన ప్రధాన ద్వారమునకు ఇరువైపుల జయ విజయలను ద్వారపాలకులు కావలి కాయుచు ఉన్నారు. వారిరువురు భూమాతను గాంచి ప్రణామములు అర్పించారు. అనంతరం జయుడు ఆమె వదనంలోని విషాదాన్ని గాంచి, అమ్మ విష్ణుపత్ని, ఆనాడు మేము సనకనందాది మహర్షుల పట్ల అపచారం చేసి ఆ పాప హర్యార్థం కృతయుగమున హిరణ్యాక్ష హిరణ్యకశిపులమై, త్రేతాయుగమున రావణ కుంభకర్ణులమై, ద్వాపరమున శిశుపాల దంతవక్త్రులమై జన్మించి నీ బిడ్డలైన మానవులతో పాటు నిన్ను ఎన్నో బాధలు పెట్టాం. మన స్వామి శ్రీమన్నారాయణుడు నృసింహ రామకృష్ణుల అవతరించి మమ్ము సంహరించి మా పాపములను ప్రక్షాళన గావించాడు. మేము మరలా ఈ వైకుంఠధామమునకు చేరగలిగాము. తల్లి, మా వల్ల నీవు అనుభవించిన బాధలు తీరి చాలా కాలమైంది కదా, మరి నీవు విషణ్ణ వదనరాలువై ఉంటువేలా?
ఆనాటి మా అకృత్యముల స్మృతులు నన్ను ఇంకా బాధిస్తూ ఉన్నాయా, నిన్ను ఇంకా బాధిస్తూ ఉన్నాయా అని అడిగారు జయుడు. భూదేవి ఆ అనునయ వాక్యములను కొద్దిగా ఉపశమనను పొంది ద్వారపాలకుల వైపు సాదరముగా చూసి, నాయనా, మీరు మహర్షుల శాపవశాన దానవులై అవతరించి నన్ను బాధించిన మీ వల్ల నాకు మేలే జరిగింది. మిమ్మల్ని సంహరించే నెపంతో నానాథుడు శ్రీనాథుడు నా లోకమున అవతరించి నా బిడ్డలైన మానవులకు మోక్ష మార్గాలను ప్రబోధించాడు. మీరు శాపగ్రస్తులైన కృతయుగాన లక్ష్మీ నరసింహుని పక్కన భూలక్ష్మి నేను స్థానం అలంకరించాను. మహాలక్ష్మి సీతగా రాగా నేను ఆమెను నా గర్భాన ధరించి నా మూల మూర్తికే మాతృమూర్తినయ్యా. ఇక ద్వాపరంలో నేను సత్యభామనై నా నాథుని చెంత సముచితమైన సమున్నత గౌరవాన్ని పొందాము. మీ వలనే కదా నాకు ఈ ఆదర గౌరవాలు లభించాయి. మీ వలనే కదా నా జగన్నాథుడు నృసింహరామకృష్ణులను పేర మానవులకు ఆరాధ్య దైవమన్నాడు. మీ వల్ల నాకు నా జనులకు కొంత బాధ దుఃఖము కలిగిన తత్ఫలితంగా మానవజాతికి జరిగిన మేలు మర్చిపోగలనా అన్నది. మరి తల్లి, నీ వదనము మలినగ్రస్తమై కనిపిస్తున్నదేమి? అనంతమైన బాధ తీరలేనంత దుఃఖము నీ కంఠమునందు ధ్వనిస్తున్నదేమి? ఏదో ఉపద్రవము జరిగినదే, నీకెంతో బాధ కలిగినదే, నీవు స్వయంగా వైకుంఠము రావు కదా తల్లి, నీ దుఃఖమునకు కారణము తెలుసుకోవచ్చునా అని అడిగాడు విజయుడు. ఆ అనునయ వాక్యములకు భూమాత మరి కొంచెము ఒరడిల్లి, నాయనలారా, నా బాధలు ఏమని చెప్పమంటారు? కృత ద్వాపర త్రేతాయుగముల్లో జన్మించిన రాక్షసులు సంఖ్యను వారు చేసిన దారుణములను వేళ్లతో లెక్క పెట్టవచ్చు. ఆనాడు శ్రీమన్నారాయణ ఒక్కొక్క అవతారాన్ని ధరించి ఒక్కొక్క దానవుని సంహరించి లోక సంరక్షణ గావించాడు. ఇప్పుడు కలియుగము జరుగుతోంది. ఈ యుగమున ప్రభావం అంతా ఇంత కాదు. నేడు ప్రతి మానవుడిలో ఒక దానవుడు ఉన్నాడు. ఈ అంతర్గత దానవులు చేసే పాపములు అన్నీ ఇన్ని కావు. స్వార్థపూరితులైన వీరు చెయ్యని పాపాలంటూ లేవు. ఆ పాప భారాలని నన్ను పట్టుకుని విపరీతంగా బాధిస్తూ ఉన్నాయి. పగవాడికి కూడా ఈ బాధలు వద్దనిపించేటటువంటి క్షోభను నేను అనుభవిస్తూ ఉన్నాను. బాధలు పెడుతున్న వారు నా బిడ్డలు, బాధపడుతున్న నేను వారికి తల్లిని. వారిని శపించలేను, ఈ బాధలు భరించలేను. అందుకే తరుణోపాయం చూపించమని జగన్నాథునికి మొరపెట్టుకుందామని ఇలా వచ్చానని పలికింది భారహృదయంతో దీనస్వరంతో పృథ్వీదేవి. మాటలకు తల్లబోయి ఆ దేవి మాటలకు తల్లబోయి జయ విజయులు మొహాలు చూసుకున్నారు. కలియుగమునందు ఇంతటి కల్మషము గూడు కట్టుకున్నదని వారు ఊహించలేరు. జయుడు తేరుకుని, తల్లి, నీ ఆవేదన మాకు అర్థమైంది. నీ ప్రార్థన శ్రీహరి తప్పక ఆలకిస్తాడు. నీకు తరుణోపాయం చూపిస్తాడు. తల్లి, జగన్నాథుని మనస వాచ కర్మణ భక్తి ప్రవత్తులతో ధ్యానిస్తూ సప్త ప్రాకారాలు దాటి వెళ్ళి ఆ పరంధాముని దర్శించుకో. వెళ్ళు తల్లి, వెళ్ళు అని సవినయంగా ఆమెకు ప్రవేశమును అనుమతించారు. భూమాతకు శ్రీహరి అభిప్రయదానం. అంతటా భూదేవి ప్రథమ ప్రవేశ ద్వారం ముందు ఆగి చేతులు జోడించి మనసును శ్రీహరి దివ్య సుందర రూపాన్ని ప్రతిష్ఠించుకుని భక్తి ప్రవర్తనతో ఆ పరమాత్ముని కీర్తించింది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని భూదేవి అలా సంకీర్తన చేస్తూ ఉండగా సప్తద్వారాలు వరుసగా ఒక్కొక్కటి తెరుచుకోసాగాయి. భూదేవి ఒక్కొక్క ద్వారం దాటుకుంటూ ముందుకు సాగి శ్రీమన్నారాయణుడి నిలయమైన క్షీరసాగరాన్ని సమీపించింది. ఆ క్షీరసాగరం నందు సహస్రశీర్షములతో ప్రకాశిస్తూ సప్తవలయములుగా చుట్టుకుని ఉన్న ఆదిశేషునిపై నీలమేఘశ్యాముడు, ఆజానుబాహుడు, అరవిందదళాయ దాక్షుడు అయిన తాక్షుడైన శంఖ చక్రగదా పద్మధరుడు, వజ్ర వైఢూర్య పుష్య రాగాది నవరత్న ఖచిత స్వర్ణాభరణ దివ్య భూషణాల అలంకృతుడైన శ్రీమన్నారాయణుడు తరహా సుధాముఖారవిందములతో పవళించియున్నాడు. అతడి పవిత్ర పాదద్వయం చెంత అష్టైశ్వర ప్రదాయిని ఆనందదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి ఆసీనురాలి భక్తిభావ తన్మయత్వంతో జగన్నాథునికి పాదసేవ చేస్తూ ఆనందిస్తూ ఉన్నది. ఆ ప్రకృతి పురుషులను గావించిన భక్తి తన్మయత్వంతో భూదేవి చేతులు కైమోడ్చి శ్రీనివాస, శ్రీ లక్ష్మీ నివాస, జగద్ధారక శ్రీమన్నారాయణ పాహిమాం పాహిమాం భోగభాగ్యప్రదాయిని సౌభాగ్యదాయిని లోకపావని శ్రీ మహాన్మహాలక్ష్మి పాహిమాం పాహిమాం అని ప్రార్థించింది. శ్రీ మహాలక్ష్మి ఆ ప్రార్థనలను ఆలకించిన వెంటనే భూదేవిని గాంచి తన వరద హస్తంతో అభయమిస్తూ అభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించింది. ఆ క్షణమందు శ్రీహరి యోగ నిద్ర నుంచి మేల్కొంటూ అరమోడ్పుగా కనురెప్పలు విప్పార్చి భూలక్ష్మిని గమనించాడు. జగన్నాథుడు తనని గమనించినట్లు గ్రహించిన భూలక్ష్మికి దుఃఖం ఆగలేదు. ఆమె శిరస్సు వంచుకుని దుఃఖోద్వేగంతో బిగ్గరగా రోదించసాగింది. శ్రీహరి ఆమెను ఓదారుస్తూ, దేవి, ఎందులకి దుఃఖము? ఎవరి వలన నీకింత బాధ కలిగింది? దేవతల, దైత్యుల, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నర్వ, కింపురుషాదుల, లేక మహర్షుల వల్ల శాపగ్రస్తులై భూలోకమున జన్మించిన రాక్షసుల, ఎవరు నిన్నింతగా బాధ పెట్టిన వారు అని అడిగారు. జగన్నాథుని ప్రశ్నకు జవాబుగా భూదేవి తలెత్తి దుఃఖోద్వేగంతో దీనస్వరంతో, ప్రభు, విశ్వవ్యాపితుడైన నీకు తెలియదా నా బాధ? సర్వంతర్యామైన నీకు తెలియదా నా వ్యధ?
ఏమని చెప్పమంటావు నా బాధ? కడుపు చించుకుంటే కాళ్ళ మీదే పడుతుందన్నట్లు కన్న బిడ్డల వలైన నేను ఈనాడు ఈ దుస్థితిలోనే దిక్కు ముక్కు లేక అల్లాడుతూ ఉన్నాను. జగన్నాథుడు నా నాథుడు అయిన నీకు నా కాక ఇంకెవరికి నా బాధలు మొరపెట్టుకుంటాను. అందుకే నా ఆర్తి నీకు తీరుస్తావన్న ఆశతో నీ సముఖానికి వచ్చానని చెప్పింది బాధతో. శ్రీహరి ఆమెను అనునయపూర్వకంగా చూస్తూ, దేవి, కలిపురుషుడి వల్ల నువ్వు చెప్పలేనంత బాధలు అనుభవిస్తున్నావా, నిజమా అని అడిగాడు. పద్మనాభుని ప్రశ్నకు భూదేవిలా జవాబు చెప్పింది. పురుషోత్తమ, మీ కృష్ణావతార పరిసమాప్తితో పాటు ద్వాపరయుగం కూడా సమాప్తమైనట్లు నీకు తెలుసు. ఆ కాలం నాటికి పార్థుని మనుమడైన పరీక్షితుడు భరతఖండాన్ని పాలించడానికి వారసుడయ్యాడు. ఆ పరీక్షితుడి కాలంలో కలి ప్రేరణ చేత ధర్మదేవత గోరూపమున ఒంటి కాలిపై నిలిచి దుఃఖించుచున్న సమయంలో కలిపురుషుడు శూద్రుని రూపం ధరించి ధర్మదేవతను తన పాదములతో తన్ని హింసించెను. గోవుని హింసించడం మహాపాతకమని వేదములు పలుకుచున్నవి. అట్టి వేద భూమిలో గోహింసకి కారణం కలిధర్మమని గ్రహించిన పరీక్షితుడు ఆ కలికి కొన్ని ఆంక్షలు విధించి గోవును రక్షించి తిరిగి ధర్మదేవతను నాలుగు పాదములపై నిలబెట్టాడు. పరీక్షితుని అనంతరం అతని కుమారుడు జనమేజయుడు, అతని తదనంతరం వారి సంతతి వారు కలియుగమునందు దాదాపు 30 సంవత్సరములు కాలము ధర్మ మార్గుల రాజ్యాన్ని పరిపాలించారు. ఆ తరువాత విక్రమార్కుడు, అతడి అనంతరం శాలివాహనుడు ధర్మబద్ధులై భరతఖండాన్ని పాలించారు. శాలివాహన శకం ప్రారంభమై 1258 సంవత్సరములు గడిచిన పిదప హరిహర రాయలు అనిగొంది రాజ్యమును ప్రభువై ధర్మ పరిపాలన చేస్తూ విజయనగరం నిర్మించి దానినే రాజధానిగా చేసుకుని 15 సంవత్సరాలు ధర్మ పరిపాలన గావించాడు. ఆ తదుపరి అతని తమ్ముడైన బుక్కరాయలు రెండవ సంవత్సరం 6 మాసాలు పాలించగా, తదుపరి రెండవ హరిహర రాయలు 23 సంవత్సరాల అనంతరం బుక్కరాయలు 16 సంవత్సరాలు పాలించారు. ఇలా రాయల వంశస్థుల పాలనలో ధర్మం ఆచరించబడింది. వీరిలో ఆఖరివాడైన రామరాజుతో విజయనగర సామ్రాజ్యము అంతమైంది. దేవా, విజయనగర సామ్రాజ్య పతనంతోటే నా కష్టాలు ప్రారంభమయ్యాయి. మెచ్చులు, కిరస్తానులు, తురుష్కులు, పరదేశులు భరతఖండమునందు తమ తమ రాజ్యములను స్థాపించుకోవడానికి భారతీయులకు కళ్ళు, గంజాయి, నల్లమందు, సారాయి తదితర మత్తు పదార్థాలను అలవాటు చేశారు. ఆ మద్యపానాదులచే వ్యసనపరులైన నా బిడ్డలు జోదర్లు, వ్యభిచారులు, చోరులు, స్వార్థపరులు, కుత్సితులు అయి తమ తమ దుష్ప్రవర్తనతో ఒక్కొక్కరు ఒక్కొక్క మానవ రూప దానవులు అయ్యారు. నేడు లోకమందు ఎక్కడ వెతికి చూసినా జ్ఞానం అనే మాట వినిపించదు, కనిపించదు. గుణశీలం కన్నా ధనమే గౌరవింపబడుతుంది. మహాత్ముల ప్రియవచనాలు అప్రియులైపోయాయి.
ఆత్మజ్ఞానాన్ని అలక్ష్యం చేసి ఆర్థిక జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నారు. యజ్ఞయాగాలను విస్మరించి వాటికి నియమితమైన ధనాన్ని తన స్వార్థానికి ఉపయోగించుకుంటూ ఉన్నారు. విప్రుల వేదమును విక్రయిస్తున్నారు. స్త్రీలు వివాహేతర సంబంధాలతో సంతానవంతులు అవుతూ ఉన్నారు. కొందరు బాలికలు వివాహమునకు పూర్వమే సంతానవంతులు అవుతారు. ఇంకా అనేకానేక పాపకర్మలు చేస్తూ ధర్మాన్ని సత్యాన్ని పూర్తిగా విసర్జించి మానవులు ధర్మదూరులు పాపకర్మలు అవుతూ ఉన్నారు. వారి పాపభారం అంతా నేను భరించలేక వ్యధతో బాధతో కృంగిపోతూ ఉన్నాను ప్రభు. నా బాధ నీకు తెలుసు, నా భయము నీకు తెలుసు. కృత త్రేత ద్వాపరయుగాలలో నీవు అవతరించి దుష్ట సంహారం చేసి భూభారాన్ని తగ్గించావు, కృతజ్ఞరాలునై. కానీ ప్రభు ఇప్పుడు ఇలా కాదు, దుష్టులు దుర్మార్గులు అందరూ మన బిడ్డలే. నీవు దుష్ట సంహారం మొదలు పెడితే మన బిడ్డల్లో ఒక్కరు ఒక్కరు కూడా మిగలరు. మరింత దుఃఖం, అంతటి దుఃఖాన్ని నేను భరించగలనా? భరించలేనని నీకు తెలుసు. అందుకే నిన్ను ప్రార్థిస్తూ ఉన్నా, నీకు మొరపెట్టుకుంటూ ఉన్నాను దేవా, నా విన్నపాన్ని ఆలకించు, నాకు తరుణోపాయాన్ని అనుగ్రహించు. మన బిడ్డల దుర్గతికి కారకులైన దుష్టులను దనుమాడి మన బిడ్డలను సన్మార్గంలో పెట్టు, వారిలో ధర్మ పరివర్తన గావించు. తప్పుడు దారిలో నడుస్తున్న బిడ్డలను సామధాన భేద దండోపాయాలతో దారిలో పెట్టి సంస్కరించడం తండ్రిగా నీకు బాధ్యత. పైగా నీవు లోక సంరక్షకుడివి, ధర్మ సంరక్షకుడివి. ఇంతకన్నా నీకు ఇంకేమి చెప్పగలను దేవా? నన్ను మన బిడ్డలను పాల ముంచిన నీట ముంచిన నీదే భారం అని బాధ తప్ప అని బాధా తప్పస్వరంతో దీనంగా మొరపెట్టుకుంది భూదేవి. భూదేవి ప్రార్థన ఆలకించిన శ్రీహరి ప్రసన్నుడై తన వరద అభయహస్తాలతో ఆశీర్వదించి అభయమిస్తూ, దేవి విచారించకు, నీ ఆవేదనను గ్రహించాను, నీ బాధను అర్థం చేసుకున్నాను, నీ దుఃఖ భారాన్ని రూపుమాపేందుకు లోకహితం కొరకు తగిన తరుణోపాయాన్ని ఆలోచిస్తాను. నీకు స్థిమితాన్ని, సుస్థిరత్వాన్ని, సంతోషాన్ని ఇచ్చే మార్గాన్ని అన్వేషిస్తాను. నీవిక ఊరడిల్లి నిశ్చింతగా ఉండు. ఆ ఆసానాన్ని నీకు ఆ ఆసన్నానిధిష్ఠితను ఇష్టించాను, నీకు ఇదే నా అభయము అని ప్రవచించాడు. అంతటా భూదేవి దుఃఖం నుండి ఊరడిల్లి మనసును స్థిమితపరుచుకుంటూ, ప్రభు, సర్వ పాపక్షయకరమైన మీ దర్శన భాగ్యంతో నన్ను ఆవరించిన పాప భారమంతా నశించి నేను ధన్యురాలినయ్యాను. మీ అభయ ప్రధానంతో నా దుఃఖం అంతరించింది. ఇక మీ ఆజ్ఞ శిరసా వహిస్తానని చెప్పి అంచేతనే ఉన్న సముచితమైన ఆసనంపై సుఖాసీనురాలు అయింది. అంతటా విష్ణువు ఆ కార్యభారమును వహించు ఉపాయము గురించి యోచించి ఆ కార్యభారమునందు తనతో పాటు భాగము పంచుకోవడానికి బ్రహ్మ మహేశ్వరులు కూడా అవసరాన్ని భావించి వారిరువురి మనసులో స్మరిస్తూ తన సుముఖమునకు ఆహ్వానించాడు. త్రిమూర్తుల సమాలోచన. విష్ణువు తన మానసమునందు సంకల్పించి స్మరించిన మరుక్షణమే బ్రహ్మ మహేశ్వరులు వైకుంఠమునందు ప్రత్యక్షమయ్యారు. విష్ణు వారిని సమాదరించి ఉచితాసనం నుంచి సత్కరించారు. అనంతరం శ్రీహరి వారితో తన సంకల్పాన్ని ఇలా వివరించారు. బ్రహ్మరుద్రులారా, సృష్టి లయములకు కర్తులైన మీకు భూదేవి దుఃఖము గురించి చెప్పనవసరం లేదు. జ్ఞాన ప్రతీకలైన మీకు ఈ ధరణి గర్భ బాధను వివరించవలసిన పని లేదు. మీరు త్రికాల జ్ఞానులు. మహేశ్వర, నీవు నా వలనే విశ్వవ్యాపితుడు. అకార నా భేదమునను మన ఇరువురి ఆత్మ ఒకటే. కావున ఈ వసుంధర వేదన భరిత గాథ మీకు వివరించవలసిన పని లేదు. బ్రహ్మరుద్రులారా, నేడు కలియుగమున ధర్మము అంతరించింది, అధర్మము పెచ్చరిల్లింది. ఆ అవనిపై మరల ధర్మ ప్రతిష్టాపన గావించవలసిన బాధ్యత త్రిమూర్తులమైన మనపై ఉన్నది. ఇప్పుడు భూలోకమునందు కలియుగమున ప్రథమ పాదం జరుగుతుంది. ఈ కలియుగము పంచమహాపాతములకు ఆలవాలమై పాపిష్టి యుగముగా రూపుదాల్చి ఉన్నది. ఈ కలియుగమునందుని మానవులకు ఆధ్యాత్మిక భక్తి మార్గం చేతనే సంస్కరించాలను గాని సంహారం మొదలుపెట్టిన భూలోకంలో ఒక్క మానవుడు మిగలడు. కాన వారిని ఆధ్యాత్మిక మార్గంలోనికి మళ్లించడమే కాక దుష్ట కర్ములను శిక్షించడానికి, దుష్ట సంహారం అనురించడానికి ఒక వీర పురుషుడు అవతరిస్తాడన్న నమ్మకాన్ని కలిగించాడు. అప్పుడు మాత్రమే మానవులను సంస్కరించి సరి అయిన దారిలో పెట్టి లోకశాంతిని, ధర్మ ప్రతిష్టాపనని సాధించగలరు అని తెలిపాడు విష్ణువు. రుద్రులు తల పంకించి, ఇది లోకోపయుక్తమైన ఆలోచన, మానవ లోకాన్ని ఉద్ధరించుటకు మహత్తరమైన మార్గము. శ్రీహరి నీ ప్రణాళిక సమంజసంగా ఉంది అని పలికి శ్రీహరి యోచనని సమర్థించాడు రుద్రుడు. చతుర్ముఖుడు కూడా ఆ యోచనని సమర్థిస్తూ ఈ కార్యక్రమం నందు మాకు భాగమున్నదా అని అడిగాడు. ఉంది ఉంది కనుకనే సంకల్ప మాత్రం చేతనే వరించి మిమ్మల్ని రప్పించానని పలికి శ్రీహరి రుద్రుని వైపు చూసు శంకర, సం అంటే చిదానందమును, కర అంటే ఆనందించేవాడవు, అంటే చిదానందమును, కర అంటే ఆనందించేవాడవు కనుక నీవు కాశీక్షేత్రమునందు నివసిస్తున్న విజయసింహుడు అని క్షత్రియుని ఇంట ఆనంద భైరవ యోగి అనే పేరున జన్మించి రాజనీతి ధర్మమును తప్పకుండా జనకుని వలె రాజర్షివై ఆ రాజ్యాన్ని పాలించు. సమయము ఆసన్నమైనప్పుడు నేను నీ సహాయాన్ని స్వీకరిస్తానని చెప్పాడు. శంకరుడు మందహాసం చేసి తదాస్తు అని సమస్త సుఖినోభవంతు అన్నాడు. శ్రీహరి చతుర్ముఖుని గాంచి విధాత, భరత ఖండమందు దక్షిణ ప్రాంతమున విశ్వాత్మకుడు అని విశ్వబ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన భార్య మాయామేయ మహాప్రతివత. ఆమె పరమపావిని గర్భమున నీవు జన్మించి సన్యాసి బ్రహ్మానందుడు అన్నాజయ అనే రెండు నామములతో ప్రసిద్ధి చెంది దివ్యక్షేత్రములో సంచరిస్తూ బ్రహ్మ జ్ఞానమే సంచరిస్తూ ఉండుము అని చెప్పాడు. బ్రహ్మ మందహాసమనర్చి, పితృదేవా, నీ ఆజ్ఞను శిరసా వహిస్తాను. నీవు చెప్పినట్లే భూలోకమును జన్మించి నీ రాకకై నిరీక్షిస్తాను. మరి నీవు అన్నాడు. శ్రీహరి చిద్విలాసమైన చిరునవ్వు నవ్వి, నేను ఈ కలియుగమునందు బ్రహ్మాండ పురము నివాసస్థుడు విశ్వకర్మ కులోద్భవుడు అయిన పరిపూర్ణాచార్యులు అని పేరు గల విశ్వబ్రాహ్మణునకు సహధర్మచారిణి అయిన ప్రకృతాంబ గర్భమున జన్మించి వీరం బొట్లయ్య, వీరప్పయ్య, వీరబ్రహ్మ మను త్రినామములతో ప్రసిద్ధి చెంది అజ్ఞానాంధకారమున చిక్కి అలమటిస్తూ ఉన్న వారికి బ్రహ్మజ్ఞానమును ఉపదేశిస్తూ వారిని పావనులుగా చేస్తూ హరిహరపురమునకు చేరి ఒక నిర్జర ప్రాంతమందు ఆనందాశ్రయము ఏర్పరచుకుని దానియందు నివసిస్తూ పతితులను పావనులుగా చేస్తూ ఉంటానని తెలిపి తన పాద సేవాభిరారులైన శ్రీలక్ష్మిని గాంచి, దేవి, నీవును సమయ సందర్భానుసారంగా భూలోకమందు జన్మించి నాకు ధర్మపత్ని వర్ధిల్లగలవు అని చెప్పి బ్రహ్మరుద్రులతో మనం ఈ కార్యక్రమాలను పూర్తి చేసే వరకు మహేంద్రుడు స్వర్గలోకము నందే ఉండి మనకు సర్వదేవతా సహకారాన్ని అందిస్తాడు. అట్లే సూర్యుడు అంతరిక్షమున తేజరిల్లుతూ లోకయాత్ర చేస్తూ ఉంటే నేను సదా అతనిలో లీనమై ఉండి నా లోక రక్షణ కార్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాను అని విశదీకరించాడు మహావిష్ణువు. అనంతర శ్రీహరి తన అభయహస్తములతో భూదేవిని అనుగ్రహిస్తూ, వసుంధర, నీవు ఇక చింతించిన అవసరం లేదు. త్రిమూర్తులమైన మేము అతి త్వరలో మానవులుగా ఉద్భవించి మహత్తులతో ఉపదేశాలతో మను సంతతిని ఉద్ధరిస్తాము, కలిభారము నుండి కాపాడుతాము, నీకు ఇదే నా అభయం అని పలికాడు. భూదేవి అంజలి ఘటించి, ధన్యోస్మి దేవ ధన్యోస్మి, త్రిమూర్తులమైన మీ ముగ్గురి రాకకై నేను నిరీక్షిస్తానని పలికి నమస్కరించి స్వస్థానమునకు పయనమైంది. బ్రహ్మరుద్రులు కూడా తమ తమ లోకాలకు పయనమయ్యారు. తర్వాత మనము పరిపూర్ణ ఆచార్యులు ప్రకృతాంబలకు ఈశ్వర కటాక్షం గురించి అయితే తర్వాత మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.